తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం ఈశ్వరవాక గ్రామంలో గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్కు టీడీపీ, బీజేపీ నాయకులు, అధికారులు ఘన స్వాగతం పలికారు. మంగళ వాయిద్యాలు, బాజా భజంత్రీలు, బాణాసంచా వేడుకలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈశ్వరవాక గ్రామంలో యాభై ఏడు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన గ్రామ సచివాలయం, రైతు సేవా కేంద్ర భవనాలను గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గుండుబోయిన కస్తూరయ్య, గణపర్తి కిషోర్ నాయుడు, మారంరెడ్డి జనార్దన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తరుణంలో ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారి నియంతృత్వ పోకడలకి వ్యతిరేకంగా అందరూ కలిసికట్టుగా ఈరోజు తెలుగుదేశం పార్టీని, జనసేనని, బీజేపీకి ఈరోజు పట్టం కట్టిన విషయాన్ని ఒకసారి తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో మోడీ గారి నాయకత్వంలో మా పవన్ కళ్యాణ్ గారు మాకు ఈరోజు తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారు. ఆయన మా బాబు గారు, మా లోకేష్ బాబు గారు నాయకత్వంలో ఈ రాష్ట్రంలో మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఖచ్చితంగా చేస్తామని తెలియజేస్తూ ఈ ఒక్క సంవత్సరం రోజులు దయచేసి ఓపిక పట్టండి. ఈ సంవత్సరం రోజులు అసలు అప్పు ఎక్కడి నుంచి తెచ్చాడో కూడా అర్థం కాని ఎవరికి అర్థం కావట్లే. ఇవన్నీ సరిచేసే లోపల వన్ ఇయర్ పడుతుంది. వన్ ఇయర్ తర్వాత ఖచ్చితంగా గతంలో ఏ మాదిరిగా అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయో అవన్నీ కూడా జరుగుతాయని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులకి దండం పెడుతున్నా, మీరు మీ పదవుల్లో ఉన్నారని రాజీనామా చేసేయండి, మా గవర్నమెంట్ వచ్చింది, మీరు దేవాలయ పదవుల్లో అలాగే సొసైటీ పదవుల్లో ఉన్నారు నాయన, దయచేసి మీరు గౌరవంగా రాజీనామా ఇస్తే గౌరవంగా ఉంటుంది, లేకపోతే మేము ఆర్డినెన్స్ ఇచ్చి తీసేస్తే వేరే విధంగా ఉంటుందని చెప్పి వాళ్ళందరూ కూడా సమన్వయంగా నమస్కారం చేస్తున్నా. నిజంగా మీరు ఏమాత్రం మీరు మానవ అంటారు ఏమంటారండి, మానవ దృక్పథంతో దయచేసి మీరు రాజీనామాలు చేయండి. మీరు ఉన్నా కానీ ఇబ్బందికరం వాతావరణమే కాబట్టి అదొకటి వైఎస్ఆర్సీపీ నాయకులు ఆలోచించమని చెప్పి నేను తెలియజేస్తూ, త్వరలోనే కష్టపడేటువంటి ప్రతి ఒక్కరికి కూడా తగినటువంటి గుర్తింపు తెలుగుదేశం పార్టీలో ఇస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే ఈ చిట్టమూరు మండలంలో తిరుమల రోడ్డు సంబంధించిన పనులు కూడా అతి వేగవంతంగా జరుగుతున్నాయి. అన్నిటి కూడా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి ఈ ఈ యొక్క కాంట్రాక్ట్ చేస్తున్నారు. అవి కూడా త్వరలో పూర్తి అవుతామని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇంకా కూడా అనేక రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు శ్రీశ్రీ మా యొక్క పోర్టు కృష్ణపట్నం పోర్టు దగ్గరలో ఉంది, సగం పోర్టు మా గూడూరు కాన్స్టిట్యున్సీకి వస్తుంది. అలాగే తద్వారా ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన అవకాశం ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇటీవలే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు సూపర్ సిక్స్లో మొదటి మొదటి భాగంగా మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలు చేస్తూ మళ్ళీ మూడు నెలల పెన్షన్ అదనంగా మూడు వేల ఏడు వేల రూపాయలు ఈరోజు పేదలకి మా నాయకులందరూ కూడా ప్రతి గ్రామంలో ఇవ్వడం జరిగింది. అలాగే ఆగస్టు పదిహేను నుంచి అన్నా క్యాంటీన్లు దాదాపు నూట ఇరవై నూట ముప్పై ముఖ్యమైన కేంద్రాల్లో ఓపెనింగ్ జరిగేటువంటి కార్యక్రమం ఉంది. తర్వాత ఉచిత బస్సు ప్రయాణం కూడా త్వరగా చేపడుతుందని చెప్పి ప్రభుత్వం ఆలోచనలో ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే ఎస్సీ ఎస్టీలకు లోన్లు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా త్వరలో చేస్తామని చెప్పి మొన్న ఇటీవలే మన సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ బాల వీరాంజనేయ స్వామి గారు కూడా మాతో మాట్లాడడం జరిగింది. అలాగే ముఖ్యంగా నా కాన్స్టిట్యున్సీలో ఈ యొక్క రెసిడెన్షియల్ స్కూలు అదనంగా బాలికల సంబంధించిన రెసిడెన్షియల్ స్కూల్ ఒకటి అవసరం, ఖచ్చితంగా చాలా ఇబ్బందిగా ఉంది. అలాగే మరొక రెసిడెన్షియల్ స్కూల్ కూడా గూడూరులో దాదాపు ఒక బాలికలకి ఒకరు బాలికలకి కడితే సరిపోతుందని చెప్పి ఖచ్చితంగా అది వచ్చేంత వరకు మేము కూడా అంటే ఇప్పుడు ఇప్పుడు తేలేం కానీ రాబోయే ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలాగైతే ఖచ్చితంగా తీసుకొస్తామని చెప్పి తీసుకొచ్చేవాళ్ళం. ఇప్పుడు చూస్తే ఆ మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల మొత్తం ఈ రాష్ట్రం అప్పులు ఊబిలో కూరుకుని పోయిందని చెప్పిన విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నా. ఎన్ని ఇబ్బందులున్నా మొదటి తారీఖునే ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు ఇచ్చినట్టు గవర్నమెంట్ అది ఉందంటే అది చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అని గర్వంగా మేము చెప్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా పెన్షన్ కూడా పెన్షన్ కూడా ఒకటో తారీఖే వికలాంగులకి, వృద్ధులకి, అలాగే మానసిక వికలాంగులకి, అలాగే వితంతువులకి అందరూ కూడా ఒకటో తేదీన ఇస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మీరు వాలంటీర్ వ్యవస్థను పెట్టారు. మిమ్మల్ని నమ్మి వాలంటీర్లుగా కొంతమంది జాయిన్ అయ్యారు. పాపం డిగ్రీ చదివిన బిడ్డలు ఉన్నారు, ఎంబీఏ చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంటెక్ చేసిన బిడ్డలు ఉన్నారు. మీరు మీ స్వార్థం కోసం వాళ్ళందరి చేత ఎలక్షన్ అప్పుడు రాజీనామా చేయించారు. ఇప్పుడు వాళ్ళు ఊళ్ళో ఊళ్ళో పడి తిరుగుతున్నారు పాపం, ఏ ఉద్యోగాలు లేక అల్లాడిపోతున్నారు ఆ వాలంటీర్లు. ఏదైనా సరే అన్నం పెట్టి అన్నం ఎవరైనా తీస్తారా? ఈరోజు ఆ వాలంటీర్లకు సమాధానం ఎవరు చెప్తారు? గ్రామస్థాయి నాయకులు చెప్తారా, వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తారా, లేదా జగన్మోహన్ రెడ్డి చెప్తారా, మంత్రులు చెప్తారా? బలవంతంగా వాళ్ళ దగ్గర మీరు ఈ యొక్క రాజీనామాలు చేయించి ఈరోజు వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. వాలంటీర్లు తెలియజేస్తున్నా, అయా వాలంటీర్లు, మీకు అన్నం పెట్టి కడుపు కాడ కూడు కొట్టేసింది వైఎస్ఆర్సీపీ నాయకులు అని చెప్పి గుర్తుపెట్టుకోమని చెప్పి తెలియజేస్తున్నా. ఇంకా ఇంకేదైనా ఉంటే మాత్రం మీరు ఇంకైనా పద్ధతి మార్చుకుంటే బాగుంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎవడైతే రాజకీయ నాయకుడు మీ గ్రామంలో మీరు రాజీనామా చేయమన్నాడో వాడి ఇంటి ముందు కూర్చొని మీరు ధర్నా చేయాలని చెప్పి నేను పిలుపునిస్తున్నా. ఎందుకంటే మీ పైన చాలామంది ఆరోపణలు ఇంట్లో, ఆ యొక్క ఆధారం కూడా లేకుండా చేశారు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి వాలంటీర్లందరూ రిక్వెస్ట్ చేస్తున్నా, మిమ్మల్ని ఎవరైతే రాజీనామా చేయమని చెప్పి బలవంతంగా రాజీనామాలు చేయించారో ఆ నాయకుల్ని నిలదీయమని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మీరు ముందు వాళ్ళని నిలదీయండి. నిలదీసిన తర్వాత మీరు మారి మేము చేసిన తప్పు అని మీరు కానా మీ మనస్సాక్షి కన్నా ఒప్పుకుంటే తర్వాత మా నాయకులు మీతో మాట్లాడి మీకు కూడా ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అందరికీ తెలియజేస్తున్నాం, మీరందరూ కష్టపడి చదివి ఎగ్జామ్స్ రాసి క్వాలిఫై అయిన వాళ్ళు.
మీరందరూ కూడా ఎవరు దయాభిక్ష వచ్చిన వాళ్ళు కాదు. దయచేసి మీరు కొద్దిగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీరు పేద ప్రజలకు సేవ చేసేదానికి వచ్చిన వాళ్ళు మీరందరూ. కాబట్టి పేద ప్రజలను ఇబ్బంది పెట్టకుండా, ప్రజ పేద ప్రజల్ని మీ కార్యాలయ చుట్టూ తిప్పించుకోకుండా వాళ్ళకి తగిన విధంగా మీ యొక్క సహాయ సహకారాలు అందించమని చెప్పి సచివాలయ ఉద్యోగస్తులను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒకవేళ మరీ మితిమీరిన రాజకీయ పిచ్చుంటే మీకు ప్రమాదం. అందరి గురించి నేను మాట్లాడట్లే, ఎవరన్నా సరే సచివాలయ ఉద్యోగస్తులు మరీ మితిమీరినటువంటి రాజకీయ పిచ్చుండి మీరు పేదలకి సహాయం చేయకుండా పార్టీలని దృష్టిలో పెట్టుకొని మా పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెడితే ఇంకా మీ పని ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. దయచేసి మీ అందరికీ తెలియజేస్తున్నా, మనం పేదవాళ్ళకి సేవ చేద్దాం. పేదవాళ్ళు ఈ గవర్నమెంట్ని ఈరోజు గెలిపించారంటే ముఖ్యంగా అది పేదవాళ్ళ దయ అని చెప్పి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. ఏ కోటేశ్వరుడికి గెలిపించలా, ఏ డబ్బున్న భూస్వామి ఇక్కడ గెలిపించలా, గెలిపించింది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ప్లస్ వైశ్యాసు బలిజా కమ్యూనిటీ ప్లస్ మధ్యతరగతి రెడ్లు తప్ప వేరే వాళ్ళు ఎవరిని గెలిపించలేదని చెప్పి నేను ధైర్యంగా చెప్తున్నా. కాబట్టి నేను చెప్పేది ఒకటే అందరికి కూడా, ఈరోజు బీజేపీ అలాగే జనసేన అందరి సహాయ సహకారాలతో ఈరోజు ఈ రాష్ట్రంలో గవర్నమెంట్ ఏర్పడింది. నేను గెలిచామన్నా వాళ్ళందరి సహాయ సహకారాలు, ఎందుకంటే అలాగే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క కృషి. ఈరోజు ఐదు సంవత్సరాలు ఎదురు చూస్తున్నారు మా వాళ్ళు, ఏమవుద్దో ఏ విధంగా. ఈరోజు చిట్టమూరు మండలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపనలు, అలాగే గతంలో పూర్తయినటువంటి బిల్డింగ్స్కి ఓపెనింగ్స్ కూడా ఈరోజు జరిపాం. ముఖ్యంగా ఈశ్వరవాకలో సచివాలయం బిల్డింగ్స్ వచ్చి ముప్పై ఐదు లక్షల రూపాయలు, అలాగే రైతు భరోసా కేంద్రం ముప్పై లక్షలు, సారీ సచివాలయం బిల్డింగ్ వచ్చి ముప్పై ఐదు లక్షలు, అలాగే రైతు సేవా కేంద్రం వచ్చి ముప్పై లక్షలు, అంటే దాదాపు అరవై లక్షలకి ఈశ్వరవాకలో ప్రారంభోత్సవాలు చేశాం. అలాగే ఇక్కడ మా రాజేష్ సర్పంచ్గా అరవపాలెంలో ఉన్నటువంటి మా అరవపాలెంలో దాదాపు హాస్పిటల్ బిల్డింగ్ ముప్పై ఐదు లక్షలకి, అలాగే సచివాలయం నలభై ఐదు లక్షలకి, అలాగే బయ్యావారి కడి నుంచి ఆలేటిపాడు వరకు రోడ్డు ఐదు లక్షల ముప్పై ఐదు ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షలకి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. దాదాపు మొత్తం కలిసి ఏడు కోట్ల రూపాయలకి ఈరోజు ప్రారంభోత్సవం ప్లస్ శంకుస్థాపనలు చేయడం జరిగింది. దీంట్లో ఒక ఐదు వర్క్స్ గత ప్రభుత్వంలో శాంక్షన్ చేసినటువంటి బిల్డింగ్స్, ఒకటి మాత్రం మా గవర్నమెంట్లో శాంక్షన్ చేసినటువంటి బిల్డింగ్స్. ఎందుకంటే మేము వాస్తవాలు చెప్తాం, మేము అబద్ధాలు చెప్పాం, మేము చెప్పిన పనినే చేస్తాం తప్ప వాళ్ళెవరో చేసిన పనికి మేం చేసామని అట్లా అబద్ధాలు చెప్పేటువంటి పరిస్థితి మాది కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, మోడీ గారి నాయకత్వంలో గూడూరు కాన్స్టిట్యున్సీలో ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే దుగరాజపట్నం పోర్టు కూడా మంచి రోజులు వచ్చేటువంటి పరిస్థితి ఈరోజు ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాం. అలాగే అక్కడ కూడా భూసేకరణ సంబంధించినటువంటి విషయం కూడా కలెక్టర్ గారు కూడా దాని మీద దృష్టి పెట్టారని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా నా కాన్స్టిట్యున్సీలో రాబోయే రోజుల్లో చాలా రకాలు, ఎందుకంటే అలాగే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క కృషి ఈరోజు ఐదు సంవత్సరాలు ఎదురు చూస్తున్నారు మా వాళ్ళు, ఏమవుద్దో ఏ విధంగా ఇబ్బంది పడతామని అందరూ కూడా భయపడుతున్నటువంటి తరుణంలో ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారి నియంతృత్వ పోకడలకి వ్యతిరేకంగా అందరూ కలిసికట్టుగా ఈరోజు తెలుగుదేశం పార్టీని, జనసేనని, బీజేపీకి ఈరోజు పట్టం కట్టిన విషయాన్ని ఒకసారి తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో మోడీ గారి నాయకత్వంలో మా పవన్ కళ్యాణ్ గారు మాకు ఈరోజు తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారు. ఆయన మా బాబు గారు, మా లోకేష్ బాబు గారు నాయకత్వంలో ఈ రాష్ట్రంలో మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఖచ్చితంగా చేస్తామని తెలియజేస్తూ ఈ ఒక్క సంవత్సరం రోజులు దయచేసి ఓపిక పట్టండి. ఈ సంవత్సరం రోజులు అసలు అప్పు ఎక్కడి నుంచి తెచ్చాడో కూడా అర్థం కాని ఎవరికి అర్థం కావట్లే. ఇవన్నీ సరిచేసే లోపల వన్ ఇయర్ పడుతుంది. వన్ ఇయర్ తర్వాత ఖచ్చితంగా గతంలో ఏ మాదిరిగా అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయో అవన్నీ కూడా జరుగుతాయని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులకి దండం పెడుతున్నా, మీరు మీ పదవుల్లో ఉన్నారని రాజీనామా చేసేయండి, మా గవర్నమెంట్ వచ్చింది, మీరు దేవాలయ పదవుల్లో అలాగే సొసైటీల పదవుల్లో ఉన్నారు నాయన, దయచేసి మీరు గౌరవంగా రాజీనామా ఇస్తే గౌరవంగా ఉంటుంది, లేకపోతే మేము ఆర్డినెన్స్ ఇచ్చి తీసేస్తే వేరే విధంగా ఉంటుందని చెప్పి వాళ్ళందరూ కూడా సమన్వయంగా నమస్కారం చేస్తున్నా. నిజంగా మీరు ఏమాత్రం మీరు మానవ ఏముందండి మానవతా దృక్పథంతో దయచేసి మీరు రాజీనామాలు చేయండి. మీరు ఉన్నా కానీ ఇబ్బందికరం వాతావరణం కాబట్టి అది ఒకటి వైఎస్ఆర్సీపీ నాయకులు ఆలోచించమని చెప్పి నేను తెలియజేస్తూ త్వరలోనే కష్టపడేటువంటి ప్రతి ఒక్కరికి కూడా తగినటువంటి గుర్తింపు తెలుగుదేశం పార్టీలో ఇస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈ చిట్టమూరు మండలంలో ఒకటి రెండు గ్రామాల్లో వివాదాస్పదమైనటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి. అవన్నీ కూడా పార్టీ అధ్యక్షులు కిషోర్ గారు, అలాగే పెద్దలు రాజగోపాల్ రెడ్డి గారు, మస్తాన్ రెడ్డి గారు, సోదరుడు జనార్దన్ రెడ్డి గారు, సునీల్ గారు, కృష్ణారెడ్డి గారు, రాజేష్ రెడ్డి గారు, కస్తూరయ్య గారు, వీళ్ళందరూ ఒక కమిటీగా వేసుకుని అవన్నీ కూర్చొని ఆ చిన్న చిన్న డిస్ప్యూట్ని మీరందరూ కూడా వాళ్ళతో మాట్లాడి ఏకగ్రీవంగా అందరూ కలిసి ఒకే మాట నిలబడే విధంగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పి మా కమిటీ నాయకులందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఖచ్చితంగా కష్టపడ్డ ప్రతి కార్యకర్తకి గుర్తింపు ఉంటుందని చెప్పి మరొకసారి నేను తెలియజేస్తూ ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల నాయకత్వాన్ని ఇక్కడ ఉన్న నాయకులు ఖచ్చితంగా బలపరచాలా, పైకి తీసుకురావాలని.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.